నంద్యాల జిల్లా బనగానపల్లె మండలంలోని కైపో గ్రామం నందు ఉన్న గంగా గణేష్ ఘాట్ను రేపు గణపతి నిమర్జనం సందర్భంగా కేంద్ర కమిటీ సభ్యులు గౌరవ అధ్యక్షులు టంగుటూరి సీనయ్య, అధ్యక్షులు మల్లారెడ్డి కమిటీ సభ్యులు సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేపు బనగానపల్లి పట్టణంలోని గణపతి విగ్రహాలను కైపం గ్రామం సమీపంలో ఘాట్ నందు నిమజ్జనం చేయడం జరుగుతుందని, అందుకు కావలసిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. అలాగే అన్ని శాఖల అధికారులతో చర్చించి సమన్వయంతో నిమజ్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుందని, అందులో భాగంగా ఉచిత వైద్య శిబిరం మరియు అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని, అలాగే మనకు గణపతి ఉత్సవాలకు సహకరించిన రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డికి, పట్టణ మాజీ సర్పంచ్ బీసీ రాజారెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఎర్ర పులుగు ఉన్నాయి, మళ్ళీ ఎర్ర పుల్లే. ఈడికి నిలబడుతుంది కిరణ్.
వస్తుంది.
మన దానికి ఏమంటారా కింద
ఆ తొట్టి
తొట్టింది స్వామి, అది చెప్పే నాయకుడు కానీ చెప్తామని.
అవి వేసుకుంటాడు వాడు, బోట్లు వేస్తాడు ముందు పోకుండా బండి.
పీట ఉంది, పీఠం
దాంతో మాత్రం పీట వేసుకుని పీట ఆడ పోయి పడుతుంది.
డబ్బు ఎంత దూరం పోతుందో అంత దూరం పోతుంది.
దాని మీద నలుగురు ఉంటారు, పీట మీద
మళ్ళీ పీక్కొని ఆయన
అరవై పక్కన దొబ్బుతారు.
పీట మీద నలుగురు ఉంటారు. పడవలు పడవలు వచ్చాయి కదా,
పడవలు లేవు చెప్తాలా.
పెద్దవాడిని పడవను.
వచ్చినాయి, ఉన్నాయి కదా. దానికి
బయట ఇది తీసి అన్నీ.
దాని.
గణేష్ మహారాజ్ కో జై. రేపు నిమజ్జన సందర్భంగా ఈ కైప గ్రామం నందు కైప చెరువులో నిమజ్జన ఏర్పాట్లను మేము పరిశీలించడం జరిగింది. అన్ని శాఖల అధికారులు కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. మా నాయకుడు బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క అధికారి కూడా మాకు బాగా సహకరించి మాకు ఏమేం కావాలో అన్ని వసతులు చేసినారు. ఇక్కడ ఈ యొక్క ఘాట్ దగ్గర ఇది ఎంత నీట్గా చేసేందుకు మాకు కైపురకు కూడా బాగా సహకరించాడు. అలాగే రేపు నిమజ్జన సందర్భంగా ఇక్కడ ఒక మెడికల్ క్యాంపు కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే బనగానపల్లి పట్టణంలో కూడా ఒక మెడికల్ క్యాంపు ఏర్పాటు చేస్తున్నాము. ఇక్కడ నిమజ్జనానికి వచ్చిన భక్తులందరూ కూడా పిల్లలను దగ్గరికి రానియకుండా పెద్దవాళ్ళే ఉండి నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనాలని ప్రతి ఒక్కరికి సూచిస్తున్నాము. ఇక్కడ అన్నదానం కూడా ఏర్పాటు చేసినాము. ప్రతి ఒక్కరు కూడా అన్నదాన కార్యక్రమాన్ని సందర్శించి అక్కడ ఫోన్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని తెలియజేసుకుంటున్నాము. ఈ ఏర్పాట్లందరికీ మాకు సహకరిస్తున్నటువంటి మా మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారికి మరియు రాజారెడ్డి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కే. అలాగే పోలీస్ వారి సూచన మరియు కమిటీ వారి సూచన మేరకు ప్రతి ఒక్క వినాయకమయ కమిటీ వారు కూడా ఈ యొక్క నిమజ్జనంలో పాల్గొని వాళ్ళ సూచనలు పాటించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మాకు సహకరిస్తున్నటువంటి సిఐ గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
రేపు నిమజ్జనం సందర్భంగా మా ఉత్సవ కమిటీ సభ్యులందరం ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఏర్పాట్లన్నీ పరిశీలించడం జరిగినది. నిన్న పంచాయతీ బోర్డు వాళ్ళు అన్ని లైట్లు బిగించారు, చాలా చక్కగా ఉన్నాయి. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మాకు ఈ ఉత్సవాలకు సహకరిస్తున్న అధికారులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, రేపు నిమజ్జనం సందర్భంగా ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాము. అది వచ్చే భక్తులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, అలాగే పర్యావరణాన్ని కాపాడడం మన బాధ్యత కాబట్టి ఈసారి మట్టి విగ్రహాలను పెట్టమని ప్రోత్సహించడం జరిగింది. అట్లా పెట్టిన వాళ్లకు ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు బహుమతులు ఇస్తున్నాము. వచ్చే సంవత్సరం ఇంకొంచెం వాళ్ళని మోటివేట్ చేసి ఉన్నంతలో అన్ని విగ్రహాలను మట్టి విగ్రహాలు పెట్టడానికి మేము మా వంతు కృషి చేస్తాము. అలాగే పట్టణంలో కూడా మనము పెట్రోల్ బంక్ సర్కిల్లో ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం అనేది, అక్కడ సాయంత్రం అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం అనేది. కాబట్టి భక్తులందరూ ఈ అవకాశాలను వినియోగించుకొని నిమజ్జన సందర్భంగా ఏ ఇబ్బంది లేకోకుండా చక్కగా భక్తి శ్రద్ధలతో అందరూ నిమజ్జనం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.